హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో ఇలా ఫ్యాబ్రిక్ బౌని, పోట్లీ బటన్స్ని ఈ విధంగా డిజైన్ చేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. potli buttons చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఫ్రంట్ సైడ్ ఒక్క సైడ్ మాత్రమే potli buttons ఇచ్చాను. సెకండ్ సైడ్ మనకి శారీతో కవర్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి షేప్ బెల్ట్ మరియు పొట్ట మీదికి రాకుండా ఈ విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ నేను పైపింగ్ని రెడీ చేయడం కోసం 12వ నంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇలా పైపింగ్ క్లాత్ని తీసుకున్నాను. ఇక్కడ నెక్స్కి నేను పైపింగ్ని అయితే స్టిచ్ చేయట్లేదు, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే పైపింగ్ని స్టిచ్ చేయాలి. అందువల్ల పైపింగ్ థ్రెడ్ని, పోట్లీ బటన్స్ని కూడా రెడీ చేసుకున్నాను. ముందు వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను పోట్లీ బటన్స్ని ఎలా రెడీ చేసుకోవాలి అని. అందువల్ల వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి పోట్లీ బటన్స్ని ఎలా రెడీ చేసుకోవాలి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేశాను. వీడియో లెంత్ అవ్వకుండా మీకు ఎక్కడ యూస్ఫుల్లో అవి మాత్రమే యాడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నడుం పట్టీని స్టిచ్ చేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని బ్యాక్ సైడ్ రైట్ సైడ్ ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇచ్చామో అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు ఏ మాత్రం మీరు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయినా అయిపోతుంది, అంటే బ్లౌజ్ పొట్టిగా అయినా అయిపోతుంది, లేదా పొడవైనా అయిపోతుంది. ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఆటోమేటిక్గా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నడుం పట్టి పై వైపున చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ నడుం పట్టి బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది కదా, అలా వెళ్ళాక డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే డాట్స్ని నడుం బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేస్తాను. అయితే డాట్స్ని ఇలా స్టిచ్ చేయడం మాత్రమే నేర్చుకున్నాను. మీకు ఎలా ఈజీ అనిపిస్తే, లేదు మీకు ఎలా కరెక్ట్ అనిపిస్తే ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఖర్చు 2 ఇంచెస్ ఇచ్చాను కదా, అక్కడికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని ఇక్కడికి మార్కింగ్ ఇచ్చారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. డాట్ హైట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే క్రిందికి 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ని మార్క్ చేసుకోవాలి.
డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున పావించి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున క్రింది వైపున డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. డాట్ అనేది ఓపెన్ అవ్వకుండా నీట్గా స్టిచ్చింగ్ వస్తుంది. ఒక డాట్ని ఎంత హైట్తో స్టిచ్ చేస్తున్నామో సెకండ్ డాట్ని కూడా సేమ్ హైట్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది అంటే బ్లౌజ్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని మనకి ఇలా బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ హైట్ని కానీ వెడల్పుని కానీ తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే చెస్ట్ తక్కువ కదా. ఫస్ట్ డాట్ని మనం ఎంత కరెక్ట్గా మార్క్ చేస్తామో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. బస్ట్ తక్కువ కాబట్టి ఇలా క్రాస్గా స్టిచ్ చేసాము అంటే కప్ షేప్ రౌండ్గా వస్తుంది. షార్ప్గా వస్తే అంత బాగుండదు చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి. కాబట్టి ఇలా క్రాస్గా మనం మార్కింగ్ ఇచ్చేసి ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఒక క్లాత్కి మనం ఏ విధంగా అయితే మార్కింగ్ ఇచ్చామో సేమ్ మార్కింగ్ సెకండ్ క్లాత్ మీద రావడం కోసం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే నీట్గా సెకండ్ క్లాత్ మీద ఇంప్రెషన్ వస్తుంది. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు రెండు వైపులా ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు తీసుకున్నాను. చెస్ట్ తక్కువ కదా, డాట్ని ఎక్కువ వెడల్పుతో కానీ ఎక్కువ హైట్తో కానీ స్టిచ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్ హైట్ని కానీ వెడల్పుని కానీ తీసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కానీ మార్కింగ్ ఇచ్చేటప్పుడు కానీ ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా 3 డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో, ఇలా రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా ఉందో ఫిట్టింగ్ అయితే. డాట్స్ని స్టిచ్ వేయగానే హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. నా దగ్గర గ్రీన్ కలర్ ప్యాంట్ క్లాత్ అయితే ఉంది, అందువల్ల ఫస్ట్ ప్యాంట్ క్లాత్ క్రింది వైపున ప్లేస్ చేసుకోవాలి. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారు అంటే షేప్ బెల్ట్స్ అనేది చాలా నీట్గా స్టిఫ్గా వస్తాయి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు నేను కటింగ్లో టక్స్ ఇచ్చాను కదా, ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా రావాలి అంటే ఈ టక్స్ పాయింట్స్ అనేది ఎదురెదురుగా రావాలి. అప్పుడే మనకి ఎడమ చేతి వైపు షేప్ బెల్ట్ కుడి చేతి వైపు షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది. కన్ఫ్యూజన్ లేకుండా, అంటే బిగినర్స్కి షేప్ బెల్ట్ని రెడీ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది. అలా కన్ఫ్యూజన్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒక షేప్ బెల్ట్కి మీరు ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్కి అదే స్టిచ్ వేసుకోవాలి.
షేప్ బెల్ట్స్ రెడీ చేసేటప్పుడు కూడా ఎదురెదురుగా ప్లేస్ చేసి ముందు రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ప్యాంట్ క్లాత్ని, ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి రెండు ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ వేసుకున్నారు అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ కన్ఫ్యూజన్ లేకుండా రెడీ అవుతాయి. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ టిప్ ఫ్రెండ్స్ ఇదైతే. నేను స్టార్టింగ్లో షేప్ బెల్ట్స్ రెండు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు వచ్చేలా స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేస్తూ స్టిచ్ చేస్తూ నేను నేర్చుకున్న కొన్ని కొన్ని టిప్స్ అయితే మీరు నాలా ఇబ్బంది పడకూడదని ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా కన్ఫ్యూజన్ లేకుండా షేప్ బెల్ట్స్ అనేది ఇలా నీట్గా రెడీ అవుతాయి. పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా ఇలా కర్వ్ షేప్ వచ్చిందనుకోండి, ఇలా చెస్ట్ క్రిందకి కర్వ్ షేప్ ఉంటుంది కదా, ఈ కర్వ్ షేప్ క్రిందికి షేప్ బెల్ట్ వెళ్తుంది. పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా చాలా నీట్గా షేప్ బెల్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున వస్తుంది. నెక్స్ట్ ఏ షేప్ బెల్ట్కి ఎటు సైడ్ ప్లేస్ చేసుకోవాలో ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ రెడీ అయ్యాక కూడా రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ ఉన్నాయా లేదా అనేది కూడా స్టిచ్ చేసేటప్పుడు ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఒక ఫ్రంట్ పార్ట్ తక్కువగా వచ్చేస్తుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేయగానే రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ రెడీ అయ్యాక షేప్ బెల్ట్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేశాక కూడా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, షేప్ బెల్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ డాట్స్ కానీ ఇలా రెండు వైపులా హైట్ అనేది కరెక్ట్గా రావాలి. ప్రతి దగ్గర ఇలా చెక్ చేసి మీరు స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడ రిమార్క్ అనేది రాదనమాట. స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ని పాటించండి. ఎలాంటి బ్లౌజ్ అయినా, liningblouse కాదు, ప్లెయిన్ బ్లౌజ్ కాదు, డిజైనర్ బ్లౌజ్ కాదు, ఎంత మోడల్ బ్లౌజ్ అయినా ఇలా టిప్స్ని పాటిస్తే చాలు, ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. Front part right side, hooks belt wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, పై వైపున ఒక పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పై వైపున మనం పోట్లీ బటన్స్ని డిజైన్ చేయాలి కాబట్టి. నెక్స్ట్ క్రింది వైపున మాత్రం లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. Next second side front part క్రింది వైపున కూడా ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని 4 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకొని మిడిల్లో 2 ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి కాజా బెల్ట్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ ఉంది కాబట్టి ఫోల్డ్ చేయడానికి నాకు పీస్ ఉంది, అందువల్ల మిడిల్లో లైనింగ్ క్లాత్ అయితే ప్లేస్ చేశాను.
కాజా బెల్ట్ని రెడీ చేసేటప్పుడు వీలైనంత స్టిఫ్గా ఉండేలా కాజా బెల్ట్ని రెడీ చేసుకోండి. బ్లౌజ్ రెడీ అయ్యాక ఎక్కువ ఉతుకులు పడినా కూడా బ్లౌజ్కి ఈ కాజా బెల్ట్ దగ్గర హోల్స్ పడిపోతాయి. అలా పడకుండా ఉండాలి అంటే కాజా బెల్ట్ ఎంత స్టిఫ్గా ఉంటే బ్లౌజ్ అంత నీట్గా, బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ కానీ కాజాస్ కానీ రిమూవ్ కాకూడదు. ఆ విధంగా ఫినిషింగ్ ఇవ్వాలి. ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా కాజాస్ని మిడిల్లో స్టిచ్ వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక ఒకసారి ఇలా హైట్ చూసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా ఉందో, హైట్ అనేది ఇలా రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి. ప్రతి దగ్గర మనం ఇలా చెక్ చేసుకుంటే ఫ్రంట్ పార్టే కాదు బ్లౌజ్ అంత పర్ఫెక్ట్గా కుదురుతుందంతే. పర్సన్ లేకపోయినా కూడా మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు కానీ చిన్న చిన్న టిప్స్ని పాటించారు అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో నాకు పీస్ ఎక్కువగా లేదు, ఫ్యాబ్రిక్ బౌని కూడా రెడీ చేయాలి. అందువల్ల ఈ చిన్న బార్డర్లో మిగిలిన క్లాత్ అలాగే హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయగా మిగిలిన క్లాత్లోనే నేను పోట్లీ బటన్స్ని రెడీ చేశాను. మళ్ళీ ఫ్యాబ్రిక్ బౌన్ కూడా రెడీ చేయాలి కాబట్టి ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బ్లౌజ్ నెక్స్కి పోట్లీ బటన్స్ని ప్లేస్ చేయాలి. మిగిలితే హ్యాండ్స్కి ప్లేస్ చేయాలి, ఎందుకంటే నాకు క్లాత్ లేదు కదా, సుమారుగా అలా క్లాత్ వేస్తే బాగుండదు, అందులో పెళ్లి కూతురు బ్లౌజ్ కాబట్టి. అందువల్ల హ్యాండ్స్కి అయితే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేస్తున్నాను. హ్యాండ్స్ పార్ట్కి మనం పైపింగ్ని డిజైన్ చేసేటప్పుడు ఖర్చులోకంతా పైపింగ్ స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, అందువల్ల ఖర్చు వైపు ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేశాను. Original cloth right side, lining క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసి స్టిచ్ వేయడం వలన లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ అయితే వేసుకోవచ్చు. ఒక హ్యాండ్కి ఈ విధంగా పైపింగ్ని డిజైన్ చేశాను కదా, సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి క్రింది వైపున నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నార్మల్ పాదంతో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. చూసారా, ఇలా నెయిల్తో రబ్ చేసుకున్నాము అంటే లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మిషన్ సూది ఉంటుంది చూసారా, ఈ సూదికి పక్కన పైపింగ్ థ్రెడ్ అంత గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ కరెక్ట్గా మనం స్టిచ్ చేసే ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ రావాలి అంటే మీరు స్టిచ్ చేసేటప్పుడు మిషన్ పాదాన్ని మన సిజర్స్ ఉంటుంది కదా మిషన్ దగ్గర, ఆ సిజర్స్తో గట్టిగా ప్రెస్ చేశారు అంటే పాదం కొంచెమే జరుగుతుంది. అలా జరిగినప్పుడు మీ చేతి వీలును బట్టి ఎడమ సైడ్ కానీ కుడి సైడ్ కానీ కొంచెం ఇలా సిజర్స్తో టచ్ చేయండి. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు 12వ నంబర్ థ్రెడ్నే తీసుకోండి. చాలా ఈజీగా ఈ నీడిల్ పక్కనే ఉన్న గ్యాప్కి 12వ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది. ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీరు కూడా పైపింగ్ని స్టిచ్ చేసుకోగలుగుతారు. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మీరు ఇంత బాగా స్టిచ్ చేస్తున్నారు, మాకు స్టిచ్ చేయడం రావట్లేదు, కొన్ని టిప్స్ అయితే చెప్పండి అని. అందుకోసం ఇంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. రాదు అనుకుంటే ఎప్పటికీ మనకి రాదు. మీరు స్టిచ్ చేయగలరు అనుకోండి, స్టిచ్ చేయగలుగుతారు. ఓకేనా? ఇలా హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేసుకున్న తర్వాత back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో షోల్డర్స్ని యాడ్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ రెండు షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా రెండు స్టిచ్చెస్తో యాడ్ చేశాక ఇక్కడ జాయింట్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే బ్యాక్ సైడ్కి నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ potli buttons అయితే నేను ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు పోట్లీ బటన్స్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేస్తున్నాను. ఈ ఫ్రంట్ సైడు మనకి కాజా బెల్ట్ సైడు శారీతో కవర్ అయిపోతుంది. ఇటు సైడు మనం పోట్లీ బటన్స్ని స్టిచ్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే potli buttons కొంచెమే ఉన్నాయి. మనకి బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర మాత్రమే potli buttons అవసరం, ఈ ఫ్రంట్ సైడ్ అవసరం లేదు. ఒకవేళ మిగిలితే ఈ ఫ్రంట్ సైడ్ కాజా బెల్ట్ సైడ్ ప్లేస్ చేద్దాం. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర, ఫ్రంట్ పార్ట్లో ఇటు హుక్స్ బెల్ట్ సైడ్ కనిపిస్తుంటుంది కదా, అందువల్ల బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర front part hooks belt side stitch చేద్దాము. ఒకవేళ potli buttons మిగిలితే ఫ్రంట్ సైడ్ కాజా బెల్ట్ సైడ్ కూడా ప్లేస్ చేద్దాం. ఫస్ట్ మనకి ఎక్కడ ఇంపార్టెంట్, అలాగే కరెక్ట్గా రావాలి కదా potli buttons, మరి గ్యాప్ ఎక్కువ లేకుండా ప్రతి పోట్లీ బటన్కి మిడిల్లో 3/4 ఇంచు మాత్రమే గ్యాప్ ఇస్తున్నాను. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా ఫ్రెండ్స్, సేమ్ అదే విధంగా మోడల్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ బౌన్ కూడా డిజైన్ చేశాను. ఫ్యాబ్రిక్ బౌని చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లేదా ఎండ్ స్క్రీన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసేటప్పుడు ప్రతి పోట్లీ బటన్కి మధ్యలో 3/4 ఇంచు మాత్రమే గ్యాప్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ పోట్లీ బటన్ చివరికి స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ సింగిల్ పాదం కంటే నార్మల్ పాదంతో చాలా ఈజీగా పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, ఇలా రెండు ఫింగర్స్తో పోట్లీ బటన్ని ప్రెస్ చేస్తూ పోట్లీ బటన్ హెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్పీడ్గా స్టిచ్ వేయకూడదు, ఎందుకంటే ఈ పోట్లీ బటన్కి క్లాత్ అనేది ఎక్కువ ఉంటుంది కదా. మనం రెడీ చేసుకున్నప్పుడు ఫాస్ట్గా మీరు స్టిచ్ చేశారు అంటే నీడిల్ విరిగిపోయే ఛాన్స్ ఉంది. అలాగే క్లాత్ అనేది గట్టిగా పట్టినట్టుగా ఎలాస్టిక్ని స్టిచ్ చేస్తే వస్తుంది చూసారా, కుచ్చు కుచ్చుగా అలా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే పోట్లీ బటన్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఫ్రీగా స్టిచ్ చేస్తూ రెండు నెయిల్స్తో మీరు గమనించారా, ఇలా రెండు ఫింగర్స్ని మిడిల్లో పోట్లీ బటన్ని ప్లేస్ చేసుకుంటూ పోట్లీ బటన్ హెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ వేసుకోవాలి. ప్రతి పోట్లీ బటన్కి మధ్యలో 3/4 ఇంచు మాత్రమే గ్యాప్ వచ్చేలా ఇక్కడ పోట్లీ బటన్ని స్టిచ్ చేయడానికి నేను కటింగ్లో పావు ఇంచు మాత్రమే ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పోట్లీ బటన్ని మనం ప్లేస్ చేసేటప్పుడు కూడా పావు ఇంచు ఖర్చు మాత్రమే ప్లేస్ చేసుకోవాలి. ఈ బటన్ పైన రౌండ్గా ఉంది కదా, అది మాత్రమే ఒరిజినల్ సైడ్ రావాలి. మిగిలిన సైడ్ అంతా మనం పావు ఇంచు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ప్రతి పోట్లీ బటన్కి మధ్యలో 3/4 ఇంచు మాత్రమే గ్యాప్ వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు గ్యాప్ని కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ ఖర్చు పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ లాగినట్టుగా లేదు, గమనించారా ఫ్రెండ్స్? ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా క్లాత్ని గట్టిగా లాగినట్టుగా ఫాస్ట్గా స్టిచ్ చేశారు అంటే క్లాత్ అనేది కుచ్చు కుచ్చుగా అయిపోతుంది. అలా రాకుండా potli buttons అన్నీ కరెక్ట్గా ప్లేస్ అయ్యేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా, బ్యాక్ సైడ్ నెక్ దగ్గర నుంచి ఫ్రంట్ సైడ్ కాజా బెల్ట్ వరకు నాకు కరెక్ట్గా potli buttons అయితే సరిపోయాయి. కొంచెం మిగిలితే ఫ్రంట్ సైడ్ ఇంకొక నెక్ దగ్గర కూడా ప్లేస్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే potli buttons కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా క్లాత్ అయితే ఉంది, కానీ ఫ్యాబ్రిక్ బౌని డిజైన్ చేయాలి కదా, అందువల్ల బార్డర్ క్లాత్ని అయితే ఉంచేశాను. ఇలా నీట్గా పావించి ఖర్చుతో నీట్గా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా potli buttons ఎంత నీట్గా స్టిచ్ వేసుకున్నామో. ఈ potli buttons వేస్ట్ అనేది ఎక్కువ లేకుండా ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ అనేది సరిగా రాలేదు అంటే ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఈ పోట్లీ బటన్ వేస్ట్ అనేది ఎక్కువ ఉందనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నెక్ దగ్గర గుచ్చుకుంటూ ఉంటుంది. కాబట్టి ఎక్స్ట్రా వేస్ట్ అనేది లేకుండా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ వేస్ట్ అనేది ఉంచేసి మిగిలిన క్లాత్ అంతా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. స్ట్రైట్ పీస్ని రెడీ చేయడం కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఈ స్ట్రైట్ పీస్ని మనం తీసుకునేటప్పుడు కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్ట్రైట్ పీస్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు నెక్స్ దగ్గర రౌండ్ నెక్స్ కదా, ఈ రౌండ్ నెక్స్కి సాగే గుణం ఉంటుంది. కానీ మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు. కాబట్టి అక్కడక్కడ ఖచ్చితంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయడం వలన నెక్ దగ్గర పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ వేసినప్పుడు చాలా నీట్గా నెక్స్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ క్రాస్ పీస్ తీసుకొని కూడా స్టిచ్ వేసుకోవచ్చు. కానీ మనం హెమ్మింగ్ వేసినప్పుడు ఈ పోట్లీ బటన్ వేస్ట్ అనేది ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసినప్పుడు బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకుంటాం కదా, అప్పుడు పోట్లీ బటన్ వేస్ట్ అనేది ఎత్తుగా వస్తుంది. అలా కాకుండా స్ట్రైట్ పీస్తో మీరు హెమ్మింగ్ వేశారు అంటే స్ట్రైట్ పీస్ కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పోట్లీ బటన్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది. అలాగే మనం హెమ్మింగ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్కి టర్న్ చేసినప్పుడు మనకి 3/4 ఇంచు వరకు ఖర్చు అనేది ఉంటుందన్నమాట ఈ బ్యాక్ సైడ్కి తిప్పినప్పుడు ఈ స్ట్రైట్ పీస్. అందువల్ల స్ట్రైట్ పీస్తో పోట్లీ బటన్స్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. పోట్లీ బటన్ వేస్ట్ కవర్ అయిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ గుచ్చుకోకుండా ఉంటుంది. అలాగే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. హెమ్మింగ్ వేయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ కార్నర్స్ అంతా ఇలా టక్స్నివ్వాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఫాస్ట్గా స్టిచ్ వేయకూడదు, ఎందుకంటే పోట్లీ బటన్ వేస్ట్ అనేది మిషన్ ఫుట్ క్రింది వైపున ఉంటుంది కాబట్టి వీలైనంత స్లోగా ఫస్ట్ నుంచి చివరి వరకు తీసుకుంటూ ఈ పోట్లీ బటన్ పై వైపున అంటే హెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. గట్టిగా లాగకూడదు, అలానే ఫాస్ట్గా స్టిచ్ వేయకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ పోట్లీ బటన్ హెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా potli buttons స్టిచ్ వేసుకొని హెమ్మింగ్ వేసుకుంటే చూసారా potli buttons ఎంత నీట్గా వచ్చాయో. ఇలా మీరు ట్రై చేయండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు. ఇన్విజిబుల్గా కూడా పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ క్లాత్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంది, ఒక్కొక్కసారి పీలుకుపోయి క్లాత్ మిడిల్లోంచి పోట్లీ బటన్ వేస్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎలా పడితే అలా స్టిచ్ వేయకూడదు. ఫినిషింగ్ నీట్గా ఉండాలి అంటే స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేసుకోవాలి. ఇంకా ఫినిషింగ్ బాగా రావాలి అంటే పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ సూపర్గా వస్తుంది. నాకంత టైం లేదు ఫ్రెండ్స్, చాలా బ్లౌజెస్ని స్టిచ్ వేయాలి కాబట్టి నేనైతే ఇలా హెమ్మింగ్ మెథడ్లో పోట్లీ బటన్స్ని డిజైన్ చేశాను. టైం ఉంటే ఖచ్చితంగా నేను పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి ఈ బ్లౌజ్ని డిజైన్ చేసేదాన్ని, కానీ నాకు అంత టైం లేదు. ఆల్రెడీ చెప్పాను, టైం లేకపోయినా వీలైనంత వరకు ఎలా పడితే అలా అయితే స్టిచ్ వేయను ఫ్రెండ్స్. ఫినిషింగ్ నీట్గా ఉండేలా మాత్రమే స్టిచ్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయడం కోసం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పైననే హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండు వైపులా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పక్కనే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే చంక దగ్గర కానీ బ్యాక్ సైడ్ కానీ పట్టినట్టుగా వస్తుందన్నమాట. మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాను కదా, క్లాత్ అనేది ఇలా రఫ్గా ఉంది. నెయిల్తో ఇలా రబ్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా బ్లౌజెస్ అన్నీ రెడీ అయ్యాక నేను నీట్గా ఐరన్ చేసే ఇస్తాను. పెళ్లి బ్లౌజెస్ కదా, వాళ్ళకి ఇంకంత టైం ఉండదు కాబట్టి అన్ని బ్లౌజెస్ని నీట్గా ఐరన్ చేసే ఇస్తాను. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడానికి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి మనకి చంక క్రింది వైపున ఫిట్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, అంటే ఆర్మ్ హోల్ లూజ్ పాయింట్, కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ ఇలా తిన్నగా ప్లస్ గుర్తు అనేది ఇలా నీట్గా రావాలి. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నడుము loose, arm hole loose, chest loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి అంటే మనకి ఈ సైడ్ జాయింట్ స్టిచ్ అనేది ఇలా తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగే కాదు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్ జాయింట్ ఇలా తిన్నగా ప్లస్ గుర్తు వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఇంకా సూపర్ అన్నమాట. ఇలా 3 స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. పెళ్లి కూతురు చాలా సన్నగా ఉన్నారు, అందువల్ల నేను 4 స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో కొంచెం లావ్ అయినా ఇక్కడ 4 స్టిచ్చెస్ ఉంటాయి కాబట్టి ఒక స్టిచ్ రిమూవ్ చేసుకున్నా ఇంకా 3 స్టిచ్చెస్ ఉంటాయి. సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చు లేదు, గమనించారా? ట్రిమ్ చేయాలి కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఆ ఎక్స్ట్రా క్లాత్ను కూడా ఇలా ట్రిమ్ చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో సైడ్ జాయింట్ స్ట్రైట్గా. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక నడుము లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫ్యాబ్రిక్ బ్రౌన్ కూడా డిజైన్ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్లో కట్ చేసినప్పుడు సెకండ్ సైడ్ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ క్లాత్తోనే ఇలా ఫ్యాబ్రిక్ బౌన్ అయితే డిజైన్ చేశాను. చూసారా fabric bow ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా బౌని రెడీ చేశాను కదా, ఈ బౌని కరెక్ట్గా ఈ మిడిల్లో ప్లేస్ చేసి ఇక్కడ ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నడుం లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఒక స్టిచ్ వేసుకోండి, దారం రెడీగా ఉంటుంది కదా. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా fabric bow చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్.
లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి ఇలా పోట్లీ బటన్స్ని front side, back side necks దగ్గర, హ్యాండ్స్కి మాత్రం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి షేప్ బెల్ట్ కొంచెం పైకి వెళ్ళేలా ప్లేస్ చేశాను. ఎందుకంటే పొట్ట మీదికి షేప్ బెల్ట్ అనేది రాకుండా ఈ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా స్టిచ్ వేశాను. శారీలో తీసుకున్న చిన్న పీస్తో ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని back side, front side necks దగ్గర, హ్యాండ్స్ కూడా ఇలా పైపింగ్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి షేప్ బెల్ట్ కొంచెం ఇలా పైకి వెళ్ళేలా డిజైన్ చేశాను. ఎందుకంటే పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. రెండు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. ఇలా బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను. ఇంకా కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి, కానీ ఈ వీడియో షూట్ చేసే టైంకి నా దగ్గరికి బ్లౌజెస్ అయితే హెమ్మింగ్ నుంచి రాలేదు. బ్లౌజ్కి హెమ్మింగ్ స్టిచ్ చేశాక చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. పెళ్లి కూతురు బ్లౌజెస్ కదా, అందువల్ల హ్యాంగింగ్స్ని క్లాత్తో స్టిచ్ చేయకుండా రెడీమేడ్ హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాను. ఈ లత్కన్స్ ఎలా ఉన్నాయి, బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.